గుడ్ మార్నింగ్ ఎవరివన్, జై హింద్. మా భార్య మన ఇప్పుడే వేడివేడిగా టిఫిన్ చేసిందండి.
ఏం టిఫిన్?
దోశలు చేసింది. దోశలు చూడండి, సేమ్ మన సెవెన్ స్టార్ హోటల్లో ఉన్నట్టుంది మా ఇంట్లో దోశ ఈరోజు.
అబ్బా, నాకు రెండు దాలు ఇలా నువ్వు తిను. మంచి ఉల్లిపాయ వేసిన.
ఉల్లిపాయ దోశ అండి, ఉల్లి దోశ.
కాలుతున్నాయి.
ఆ వేడి వేడి దోశ ఆ మేనబారుండే.
అమ్మో.
సరదాగా ఉండాలండి, జరదాగా ఉండదు.
నువ్వు అడుగుది అడుగుది, ఇందులో ఉల్లిపాయలు లేవు. అడుగు వాడికి, పైన వాడికి ఇది తిను.
ఫ్రెండ్స్ ఇద్దరికండి సిరిసగం పంచుకున్నాం మంచిగా. సిరిసగం కాదు, నాకు ఎక్కువ వేస్తుంది ఎప్పుడైనా, ఐదు ఐదు ఆరు వేస్తుంది నాకు.
అబ్బో.
మా మిస్సెస్ మూడు తింటుంది అనమాట ఎక్కువ. కొలత ప్రమాణం పాటిస్తుంది అనమాట.
ఉల్లిపాయలు వేసిన, పచ్చిమిర్చి వేసిన, బాగుంటుంది. చట్నీ వేస్తా.
వేసుకొని నా వాస్కోడి ఘమ.
ఇదేనా ఇదేనా మధురత.
పద్మావతి గారు మంచి మంచి వీడియోలు చేయండి ఉషా గారు అని రాత్రి కామెంట్ ఇచ్చారు.
నాకు భయం అవుతుంది, ఏం చేయాలి?
ఎందుకు?
ఏమట్లా గుండె గడగడ గడగడ గడగడ.
దేనికి భయం? నీ వెనక సింహం ఉందన్న సంగతి మర్చిపోతున్నావు నువ్వు.
సింహం సింహం.
సింహం గర్జిస్తే
సింహం. నా మొగుడు ఎవరి జోలికి రాడు.
వస్తే వాని అంత చూస్తా.
మా జోలికి వచ్చిర్రంటే అంత చూస్తాడు.
వాని అంత చూస్తున్నాడు, నిద్రపోను. వాని సంగతి చూస్తా తర్వాత.
వాడ పెద్ద ఆఫీసరే కానీ ఎవరే కానీ వాళ్ళని ఏమంటారు, తోలు తీసి ఉప్పు పాత్ర అంత ఉంటుంది మా ఆయన కాడ, అంత కోపం ఉంటుంది.
అది ఎవడన్నా కానీ మనం తప్పు చేయనప్పుడు ఎవడో భయపడదు, ఏ వస్తువుకు భయపడదు.
ఏం చేయడు, తాగడు, ఎలాంటి డ్రింక్ తీసుకోడు, ఎలాంటి చేయడు, కరెక్ట్ డ్యూటీ చేస్తాడు.
టైం టు టైం పోతాయి.
కరెక్ట్ టైం టు టైం పోతాడు.
ఆ డ్యూటీ అని కాదు, ఏ విషయంలో సరే మనం
ఏ విషయంలో అయినా, బయట వాళ్ళైనా ఎవరైనా మమ్మల్ని ఏమన్నా అన్నారో దూడ్ దాట్ చేసేస్తాడు. అంత కోపం ఉంటుంది. మంచిగా మంచిగా ఉంటాడు. ఎవరన్నా ఏమన్నా అన్నారంటే వాళ్ళకు ఉన్నదే ఉన్నది. అందుకే మంచోళ్ళని మంచిగా మంచిగానే చూడాలి. వాళ్ళ మధ్యలో ఏదైనా పుల్ల పెట్టి గెలికిర్రు, వాళ్ళకు ఉంటుంది ఇక అట్ట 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 లేపుతారు ఇక అట్లా.
ముఖ్యంగా అభిమానుల కోసం ఒక మంచి పాట పాడుతున్నా, old is gold song.
Fan ఉంది అసలు వినపడుతుంది? ఆ ఫ్యాన్ కూడా బంద్ చేయి.
నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపింతునేలా, చల్లగా రావేలా, ఆ మెల్లగా రావేలా, చల్లగా రావేలా, ఆ మెల్లగా రావేలా, వినీల మేఘమాల, వినీల మేఘమాల, నిదురపోయే రామచిలుక, నిదురపోయే రామచిలుక, ఏడ ఉన్నావో?
చి, దోశ. ఇది బాగుంది. చట్నీ దోశ. సపరేట్.
మాట్లాడు.
ఇంకేం మాట్లాడితే తర్వాత మాట్లాడతా.
సో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరూ, నమస్తే. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరెవరు చూస్తారు మా వీడియోస్?
చేయాలనిపించట్లేదు వీడియోస్, కానీ లైక్స్ లేవు.
లైకులు రావటం లేదు.
వేరే వాళ్ళకి.
లేలే, పద్మావతి గారి కోసమని చేద్దాం మన వీడియోస్. ఎందుకంటే వారు లైక్లు ఇస్తారు, మనకి కామెంట్లు ఇస్తారు కాబట్టి మనకు బలం. ఏం కాదు, ఒక్కొక్కరు. అట్లాగే ప్రతాప్ కుమార్ గారు మంచిగా కామెంట్ ఇస్తాడు.
చూద్దాం.
చాలామంది మనకి అభిమానులు.
కొంచెమంది అంటే రిప్లై ఇవ్వట్లేదు అని అంటారు. మేము చూడందే మేము అవి ఎందుకు పెడతామండి? రిప్లై అంటే కొన్నిటికి పెడతాం కానీ అన్నిటికి పెట్టాలని పాపం తనకు టైం ఉంటుందా?
రిప్లై చేయలేదని బాధపడద్దండి.
ఆగు స్వామి. నాకు హెల్త్ కొంచెం చేత కాదు, కొంచెం పడుకుంటా. రిప్లై ఇవ్వలేదు అని కొంచెం మంది అట్లా పెడతారు. అట్లా ఎప్పుడైనా అందరికీ కూడా పెడతాడు పాపం.
అనుకోవద్దు. ఇస్తూనే ఉండు, అందరికి ఇస్తా.
టైం ఉండాలి కానీ రిప్లై ఇస్తాడు.
Thank you, నమస్తే అండి, జై హింద్. మీ ఇంట్లో కామెంట్ చేయండి, ఏం టిఫిన్ చేస్తారు ఎవరు.